బిగ్ బాస్ హౌస్ లో ప్రస్తుతం రేషన్ మేనేజర్ గా తనూజ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తనూజ ఏం చేసినా సరే దాన్ని ఎత్తు పొడుస్తూ ఉంటారు. ఈ కిందలో భాగంగానే దువ్వాడ మాధురి అయితే ఏకంగా భరణి హౌస్ లోకి వచ్చినప్పటి నుంచి తనూజ తనతో ఉండట్లేదని, తనూజని టార్గెట్ చేస్తుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే రేషన్ మేనేజర్గా తనూజ ఉండటంతో హౌస్లో ఎప్పుడూ కూడా మూడు కప్పుల రైసు అలాగే ఒక్కొక్కరికి రెండు చపాతీలు పెడతారు. ఈ కిందలో భాగంగానే నిన్న దువ్వాడ మాధురికి రెండు చపాతీలతో పాటు ఎక్స్ట్రా చపాతీ కావాలి అంటే ఒక చపాతీ ఇచ్చేసింది. అయితే దువ్వాడ మాధురి మూడు చపాతీలు తిన్న తర్వాత కావాలని తనూజాని టార్గెట్ చేయడానికి, తనూజాని బ్యాట్ చేయడానికి నేను కొంచెం చపాతీ పిండి కలుపుకుంటాను అంటే తనూజ కళాఖండిగా చెప్పేసింది, వద్దు కలుపుకోద్దు, ఆల్రెడీ నీకు చపాతీ ఇచ్చానని. అయితే ఈ కిందలో భాగంగానే తనూజ అసలు ఎలాంటి అమ్మాయో నాకు అర్థం కావట్లేదు, పక్కన వాళ్ళకి అసలు ఫుడ్ ఆకలన్నా సరే పెట్టదు, తను రేషన్ మేనేజర్గా ఉండడం వేస్ట్ అంటూ దివ్య దగ్గర చెప్పింది. అయితే దివ్య వచ్చి నువ్వెందుకు ఆవిడ కొంచెం పిండి కలుపుతానంటే కలుపుకోలేదు అంటూ తనూజని అడిగింది. దానికి తనూజ సమాధానం చెప్తూ ఆల్రెడీ ఆకలి అన్నదనే నేను ఒక చపాతీ ఎక్స్ట్రా ఇచ్చాను, ఇప్పుడు ఆవిడ పిండి కలుపుకుంటాను అన్నప్పుడు మిగిలిన హౌస్ మేట్స్ అందరూ ఉంటారు, ఆల్రెడీ నన్ను అంతకు ముందు నిఖిల్ అడిగితే నో కుదరదు అని చెప్పాను, ఇప్పుడు గనక నేను ఆవిడని పిండి కలుపుకోమన్నానంగో ఖచ్చితంగా ఇప్పుడు ఇదిగో చూడు ఆవిడ అమ్మ అమ్మ అంటుంది కాబట్టి ఆవిడకు ఫేవరిజం చేస్తుంది, ఉన్న వాళ్ళు ఇది చేస్తుంది అంటూ అలా పోర్ట్రేట్ చేస్తారు దివ్య. నేను రేషన్ మేనేజర్గా ఉండడమే తప్పు, నేనేమో రేషన్ వచ్చే వారం వరకు రావాలి కదా, అప్పుడు వరకు హౌస్లోని కరెక్ట్గా అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టాలని అనుకుంటున్నాను, దానికేమో వీళ్ళు ఇలా చేస్తున్నారు. ఈ రోజు నుంచి నేను ఒక డెసిషన్ తీసుకుంటాను దివ్య అంటే ఏంటి అంటే నాలుగున్నర గ్లాసులు రైసు అలాగే మనిషికి మూడు మూడు చపాతీలు చొప్పున చేసి పెట్టమంటాను. సో అప్పుడు ఎవరైనా సరే మళ్ళీ కావాలని మాట్లాడితే ఊరుకునేదే లేదు, నేనే కంప్లైంట్ చేస్తాను వీకెండ్ వచ్చిన నాగార్జునకి అంటూ తనుజ డెసిషన్ తీసుకుంది. షాకింగ్. మరి మీరేమంటారు? తనుజ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అంటారా లేకపోతే దువ్వాడ మాదిరి చేస్తుంది కరెక్ట్ అంటారా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.